Nellore జిల్లా విడవలూరు మండలం వావిళ్ల గ్రామ సచివాలయం వద్ద jagananna suraksha క్యాంపు నిర్వహించారు. మండల స్థాయి అధికారులు, నాయకులు పాల్గొని గ్రామంలో కొన్ని కొన్ని సమస్యల కారణంగా ప్రభుత్వ పథకాలు పొందలేకపోతున్న ప్రజల సమస్యలను సత్వరమే పరిష్కరించి పేదలు ప్రభుత్వ పథకాలు పొందేలా పరిష్కారం చూపించారు. ఈ సందర్భంగా మండల నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వ పథకాలకు అర్హులై ఉండి పథకాలు పొందలేని ప్రజలకు ముఖ్యమంత్రి కల్పించిన jagananna suraksha పథకం ద్వారా ప్రజలు తమ సమస్యలను పరిష్కరించుకోవడం జరిగిందన్నారు. ప్రజలందరూ jagananna suraksha పథకాన్ని సద్వినియోగం చేసుకుని ప్రభుత్వ పథకాలు పొందాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ శ్యాంసుందర్రాజు, ఎంపీడీఓ శ్రీనివాసరావు, జెడ్పీటీసీ సభ్యులు తుమ్మల లక్ష్మయ్య, ఎంపీపీ భవానమ్మ, మండల కన్వీనర్ గోవర్ధన్ రెడ్డి, ఎంపీటీసీ రమ, సచివాలయం సిబ్బంది, గ్రామ వాలంటీర్లు పాల్గొన్నారు.
ఆరోగ్యశ్రీ పథకంతో పాటు దీనికి కూడా అనుబంధంగా ఉంది కాబట్టి మీ అందరికీ తెలుసు, ఆరోగ్యశ్రీ కూడా ఏదైనా అనుకోకుండా 50 సంవత్సరాలు చనిపోయిన 5 లక్షలు, ఇంకో రకంగా చనిపోయిన 2 లక్షలు వికలాంగులు ఇంతని మనకు వస్తుంది. అదేవిధంగా ఆయుష్మాన్ భారత్ కూడా ఆరోగ్యానికి సంబంధించి 5 లక్షల వరకు మనకి కాంపన్సేషన్ వస్తుంది. కాబట్టి ఇది చాలా మందికి తెలియకుండా దాన్ని ఏందో నిర్లక్ష్యం చేస్తున్నారు. అమ్మ చేపించాల్సిన బాధ్యతగా మనకుంది. రేపు పొరపాటున ఎవరికైనా జరిగితే అప్పుడు మళ్ళీ మనల్ని అడుగుతారు, అరే ఈ పథకం ఉందే మీరు ఎందుకు చేయలేదని. వాళ్ళు తెలియకపోవచ్చు. దయచేసి దాన్ని మీరు అదే.
అందరికీ నా నమస్కారాలు. ఇక్కడ వచ్చిన పెద్దలకి, వాలంటీర్లకి, ఈ గ్రామ ప్రజలకి నా యొక్క ధన్యవాదాలు. ముఖ్యంగా మనం
వాలంటీర్కి, సచివాలయం స్టాఫ్కి, అంగన్వాడీ వర్కర్స్కి, పత్రికా విలేకరులకి, ఇక్కడ వచ్చిన గ్రామస్తులకి, నాయకులకి నా నమస్కారాలు. ఈ jagananna suraksha కార్యక్రమం చాలా మంచిది. ఇది ఇంతకుముందు మనం ఒక సర్టిఫికేట్ తీసుకోవాలంటే ఒక ఎంఆర్ ఆఫీస్ చుట్టూ తిరగాల్సి వచ్చింది. ఈరోజు ఆ సర్టిఫికేట్ వాళ్ళు తిరిగాం, వర్షం రాకపోయినా ఇంతమంది జనం రాలా. వావిళ్ల గ్రామస్తులకి చాలా కృతజ్ఞతలు తెలుపుకుని సెలవు తీసుకుంటున్నాను.
అధికారులకు, ఈ గ్రామ వాలంటీర్లకు, సచివాలయం సిబ్బంది, ఇతర అధికారులకు, ఈ వావిళ్ళ గ్రామం నుంచి కార్యక్రమానికి వచ్చిన చేస్తున్నారు. కానీ చాలామంది రాలేదు. వాళ్ళు వచ్చుంటే 11 రకాల సర్టిఫికేట్లు ఇక్కడ మంజూరు చేసి ఇచ్చేదానికి అవకాశం ఉంది.
రాష్ట్ర